హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన స్పెషల్ పిండి వంటల్లో చాలామందికి ఇష్టమైన కరకరలాడే తియ్యని bellam gavvalu తయారు చేసుకుందాం. పండగల టైంలో ఇలా చేసుకొని ఇంట్లో అందరూ తింటూ పండగని సరదాగా గడిపేస్తారు. ఇలా పక్కా కొలతలతో సులువుగా చేయండి, తీయగా కరకరలాడుతూ ఉంటాయి. గవ్వల్లోకి కావాల్సినవి ఏంటో ఒకసారి చూద్దాం.
ఇక మొదలెడదామా?
అర కేజీ మైదా, 100 గ్రాములు బొంబాయి రవ్వ, అరగిద్దెడు నెయ్యి, 250 గ్రాములు బెల్లం, అర స్పూను వంట సోడా, చిటికెడు ఉప్పు. ముందుగా పిండి కలుపుకుందాం. పిండి మనం ఎంత ఎక్కువసేపు కలుపుకుంటే అంత మృదువుగా ఉంటుంది. gavvalu కూడా చాలా క్రిస్పీగా ఉంటాయి. పిండి కలుపుకుని ఒక అరగంట మూత పెట్టి వదిలేద్దాం. ఇప్పుడు మూత తీసి మరొకసారి కలుపుకుని చిన్న చిన్న ఉండలుగా చేసుకుందాం. ఇప్పుడు గవ్వల చెక్కల మీద నెయ్యి రాసి ఇలా gavvalu చేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకుని నూనె పోసుకుందాం.
నూనె బాగా వేడయ్యాక gavvalu వేసుకోవాలండి. ఇలా చక్కగా కలుపుకుంటూ వేపుకోవాలండి. చూస్తుంటే చాలా బాగున్నాయి కదండి, మంచి రంగులో. ఇప్పుడు బెల్లం పాకాన్ని తయారు చేసుకుందాం. బెల్లం మొత్తం కరిగాక ఇలా ఖచ్చితంగా వడకట్టుకోవాలండి. చూశారు కదా ఎంత ఉసుక ఉందో. పాకం అయితే వచ్చేసిందండి. ఇలా కలుపుకుంటే ఉండ అయితే చాలండి, పాకం వచ్చేసినట్లే. ఇప్పుడు గవ్వల్లో పోసుకుని కలుపుకుందాం. ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాలు వదిలేస్తే మన తీయని bellam gavvalu ready అయినట్లేనండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పటి వరకు మన ఛానల్ని చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe and support. Thank you.